మాతాపితరుల రజోవీర్యముల కలయికతోనే అన్ని ప్రాణులు జన్మిస్తాయి. ద్విజత్వము అనేది మానవుని వాస్తవిక విశేషత. ఈ రెండవ జన్మ గాయత్రీమాత ఆచార్యుడినే తండ్రి యొక్క దివ్యశక్తుల సమన్వయముతో కలుగుతుంది. యజ్ఞోపవీత సంస్కారము, గురుమంత్రము యొక్క విధివిధానముతో కూడిన దీక్ష ఈ రెండవ జన్మ ద్విజత్వము యొక్క ప్రకటనగా భావించబడుతుంది. ఈ ప్రకటన లేకుండా ఎవరికీ గాయత్రి అధికారము లభించదు. గాయత్రి యొక్క అధికారము ద్విజులకేనని శాస్త్రములో చెప్పబడినది. నిగుర గురుము లేకుండుట అన్నది భారతీయ సమాజంలో ఒక తిట్టు. ఎందుకంటే ప్రతి మనుష్యునికి మానసిక వికాసము, సంస్కారము, పరిమార్జన, బీజారోపణ, నిర్మాణములకు ఒక సుయోగ్యుడు, అనుభవజ్ఞుడు, సచ్చరిత్రుడైన విద్వాంసుని యొక్క సమనర సహాయము ఆవశ్యకమవుతుంది. ఈ సహాయము లభించదో వారు సంస్కారవంతులయ్యద. ప్రాచీన కాలంలో ఒక ధర్మగురువు ఉండేవాడు. అందుకే మాత పిత వై గాయత్రు అన్నా ఉన్నదివాడు. వేలనే ఇచ్చినప్పుడు ఆటి పారాతి పై సమీరత. ఆచార్యులను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా వర్ణించారు. గాయత్రీ మంత్రము కీలితము, లాక్డ్. ఎప్పటి వరకు అది ఉత్కలితము, అన్లాక్డ్ కాదో అప్పటి వరకు అది ఫలించదు. ప్రాణదీక్ష ద్వారా మంత్రశక్తి స్ఫుల్లింగము తన అంతరంగములో స్థాపించుకొనుటయే దీని వాస్తవిక తాత్పర్యము. సామూహిక హోలీ నుండి అగ్నిని తెచ్చి మన ఇంటిలోని చిన్న హోలీని వెలిగిస్తామో అట్లే నైష్టిక గాయత్రి ఉపాసకుని నుండి ఆ అగ్నికణాన్ని తీసుకుని దీక్షావిధి ద్వారా తమ లోపల స్థాపించుకొనుట ద్వారా సాధనలే తగిన సాఫల్యము అందెదరు. కేవలం 24 అక్షరాలు మననం చేసినంత మాత్రాన పొందేది ఏమీ ఉండదు. సాధకుడు తన సాధనలో మాతా గాయత్రి మరియు పితరుడైన గురువు ద్వారా తన ఆధ్యాత్మిక ద్వితీయ జన్మ ప్రసాదించబడినదని భావించాలి. ఇరువురి పట్ల శ్రద్ధ కలిగిన సాధకుడు ఈ మహామంత్ర సాధనలో సఫలుడవుతాడు. ఏకపక్ష సాధన చేసేది వ్యక్తి సరి అయిన మార్గదర్శనం, ప్రకాశము ప్రాప్తించక బహుమూల్యమైన తన సమయమును నిష్ఫలం గావించుకును. గాయత్రి మంత్రం శక్తివంతమైనది, కాని ఆ శక్తి జాగరణ గురువు ద్వారా మాత్రమే జరుగుతుంది. గురువు లేని సాధకుడు అత్యధిక ప్రయత్నము చేసి కూడా అత్యల్ప ఫలమును పొందుతాడు. అందుకే ఉపాసకులు ఆధ్యాత్మిక మాతాపితరులైన గాయత్రి గురువుల పట్ల సముచిత శ్రద్ధ కలిగి ఉండుట తప్పనిసరి.